Friends నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ బాణుడు బగబగ మండుతూ ఉన్నాడు కదండి. ఈ బాణుడు ప్రభావం తట్టుకోవటానికి చల్ల చల్లగా ఉండేటువంటి కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఎక్కువగా తింటూ ఉంటాం కదా. చిన్నపిల్లలైతే చెప్పనవసరం లేదు, చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే బయట షాపుల్లో కొని తెచ్చేటువంటివి అంతగా మంచివి కాదు కదా. అందుకని ఎప్పుడూ చేసుకునేటువంటి ఐస్ క్రీమ్ కాకుండా చాలా డిఫరెంట్గా ఇలా ఇంట్లో ఉండేటువంటి వాటితోనే చాలా సింపుల్గా ఈజీగా అయిపోయేటువంటి sabja candy ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి హాఫ్ టీ స్పూన్ sabja seeds, మనం మంచినీళ్ళు తాగే గ్లాసు 1.5 గ్లాస్ వాటర్ని పోసుకొని ఈ sabja seeds అనేవి నానబెట్టుకోవాలండి. వీటిని మూత పెట్టుకుని ఒక అరగంట పక్కన పెట్టుకుందాము. మనం అయితే ఇక్కడ sabja క్యాండీలోని నేను షుగరు బెల్లము ఏమీ యూజ్ చేయట్లేదండి. దానికి రీప్లేస్మెంట్గా ఇదిగోండి దీన్ని పట్టిక బెల్లము అంటారనమాట. దీన్ని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. ఇది కొంచెం క్రష్ చేసుకొని మిక్సీలో వేసుకుంటే ఫైన్ పౌడర్గా అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. అంతలోకి మన sabja seeds నానయ్యో లేవో ఒక్కసారి చెక్ చేద్దామండి. నానిపోయాయి అన్నమాట. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పటిక బెల్లం పౌడర్ 4 టేబుల్ స్పూన్స్, తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ పుదీనాని తీసుకొని ఫైన్గా చాప్ చేసి వేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి ఒక మీడియం సైజు నిమ్మకాయని కట్ చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మీకు కావాలి అంటే చిటికెడంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే యాడ్ చేసుకోవట్లేదు. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. 10 నిమిషాలు అయిన తర్వాత మన ఇంట్లోనే ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటాయి కదా, దానిలోకి ఈ రెడీ చేసుకున్న వాటర్ అంతా ఫిల్అప్ చేసుకొని క్యాప్ అన్నది క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 8 గంటలు లేదా ఒక రాత్రంతా ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ టెంపరేచర్ అన్నది పూర్తిగా ఉంచుకోవాలండి. నేనైతే ఒక రాత్రంతా ఉంచుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని ఒక్కసారి మనం రెడీ చేసుకున్నటువంటి ఐస్ క్రీమ్ మౌల్స్ని అన్నింటినీ వీటిలోకి వేసుకొని ఒక్కసారి రొటేట్ చేసుకోండి. ఇలా రొటేట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వచ్చిందో కదా మన sabja candy. అంతేకాదండి, మీకు ఐస్ క్రీమ్ మౌల్డ్ లేకపోయినా ఇంట్లో ఉండేటువంటి స్టీల్ గ్లాస్లోనైనా పోసుకోవచ్చు అనమాట. అలా పోసుకున్నప్పుడు దాని మీద కాయిల్ పేపర్ అన్నది పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉంది కదా. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.